అమరావతి అమరేశ్వర స్వామి దేవాలయ చుట్టుప్రక్కల అమరావతి నూట ఎనిమిది గ్రామాలలో శివాలయములు ఇరవై ఏడు నక్షత్రములకు ఒకటి సున్నా ఎనిమిది పాదములు ఇరవై ఏడు నక్షత్రములు వారు దర్శించవలసిన శివాలయములు నూట ఎనిమిది నక్షత్ర పాదములు వారీగా సూచించబడినది. వారి వారి నక్షత్రమునందుసరించి వారి వారి పాదమున అనుసరించి దర్శించవలసిన శివాలయములు తప్పక దర్శించండి, శివానుగ్రహం పొందండి. ఒకటి అమరావతి మండలం. ఒకటి అత్తలూరు సోమేశ్వర స్వామి (అశ్విని - ఒకటి పాదం). రెండు చావపాడు కాశీ విశ్వేశ్వర స్వామి (అశ్విని - రెండు పాదం). మూడు ధరణికోట శంభులింగేశ్వర స్వామి (అశ్విని - మూడు పాదం). నాలుగు దిడుగు సోమేశ్వర స్వామి (అశ్విని - నాలుగు పాదం). ఐదు యండ్రాయి ఉగ్ర ఏకాంబరేశ్వర స్వామి (భరణి - ఒకటి పాదం). ఆరు జూపూడి కాశీ విశ్వేశ్వర స్వామి (భరణి - రెండు పాదం). ఏడు కర్లపూడి రాజరాజేశ్వర స్వామి (భరణి - మూడు పాదం). ఎనిమిది లెమెల్లె మల్లేశ్వర స్వామి (భరణి - నాలుగు పాదం). తొమ్మిది మల్లాది మల్లేశ్వర స్వామి (కృతిక ఒకటి పాదం). పది ముక్కామల మల్లేశ్వర స్వామి (కృతిక రెండు పాదం). పదకొండు మునుగోడ మల్లేశ్వర స్వామి (కృతిక మూడు పాదం). పన్నెండు నెమలికల్లు మల్లేశ్వర స్వామి (కృతిక నాలుగు పాదం). పదమూడు పెదమద్దూరు రామలింగేశ్వర స్వామి (రోహిణి ఒకటి పాదం). పద్నాలుగు పొందుగల సంగమేశ్వర స్వామి (రోహిణి రెండు పాదం). పదిహేను ఉంగుటూరు మల్లేశ్వర స్వామి (రోహిణి మూడు పాదం). పదహారు వైకుంఠపురం మల్లేశ్వర స్వామి (రోహిణి నాలుగు పాదం). రెండు తుళ్ళూరు మండలం. ఒకటి అబ్బరాజు పాలెం భవానీశంకర స్వామి (మృగశిర ఒకటి పాదం). రెండు అనంతవరం మల్లేశ్వర స్వామి (మృగశిర రెండు పాదం). మూడు దొండపాడు రాజమల్లేశ్వర స్వామి (మృగశిర మూడు పాదం). నాలుగు మందడం రామలింగేశ్వర స్వామి (మృగశిర నాలుగు పాదం). ఐదు నెక్కల్లు మల్లేశ్వర స్వామి (ఆరుద్ర ఒకటి పాదం. ఆరు పెదపరిమి మల్లేశ్వర స్వామి (ఆరుద్ర రెండు పాదం. ఏడు రాయపూడి సోమేశ్వర స్వామి (ఆరుద్ర మూడు పాదం. ఎనిమిది తుళ్ళూరు రామలింగేశ్వర స్వామి (ఆరుద్ర నాలుగు పాదం. తొమ్మిది వెలగపూడి మల్లేశ్వర స్వామి (పునర్వసు ఒకటి పాదం. పది వెంకటపాలెం భవానీశంకర స్వామి (పునర్వసు రెండు పాదం.